హాయ్ అండి, నిన్న ఈవెనింగ్ upma చేస్తున్నాను, బొంబాయి రవ్వ upma. ప్రతిరోజు మేము నైట్ టైము ఏదో ఒక tiffin తినేస్తాము. పాపకైతే రైస్ tiffin రెండు పెడతాను గ్యాప్ ఇచ్చి. ఇప్పుడైతే నేను upma చేస్తున్నాను. మా వారికి ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అయిపోతే ఎక్కువ ప్రిఫర్ చేసేది ఉప్మానే. బొంబాయి రవ్వ upma అడుగుతారు, అది ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, అల్లం, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అన్నీ వేసి వేయించాను. వేయించిన తర్వాత మనం ఏ కప్తో అయితే వా రవ్వ తీసుకుంటామో అదే కప్తో three and half glasses water పోసాను. ముందుగా బొంబాయి రవ్వ వేయించి పెట్టుకున్నాను. ఈ వాటర్ ఇలా బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఇందులో యాడ్ చేశాను. నేను గరిటతో కంటే ఎక్కువ ఈ ఎగ్ బీటర్తోనే బాగా మిక్స్ అవుద్దని దాంతోనే మిక్స్ చేస్తాను. చూసారా, కలర్ఫుల్గా చాలా బాగుంది. కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూసారా, upma రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేయాలి. upma ఉప్మాలో నెయ్యి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, వేడి వేడి నేతి upma రెడీ. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నాలాంటి చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువగా రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది. నన్ను సపోర్ట్ చేయండి.